Start my recipe. Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. స్టార్ట్ my recipe కి స్వాగతం. ఈరోజు నేను పచ్చిశనగిత్తనాలతో గోరుచిక్కుడు కర్రీ చేసుకుంటున్నాను. కావాల్సినవి పచ్చిశనగిత్తనాలు, గోరుచిక్కుడు, సాల్టు, ధనియా పౌడరు, పసుపు, వెల్లుల్లి, టమోటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు. పచ్చిశనగిత్తనాలు గోరుచిక్కుడు కర్రీకి ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది. మళ్ళీ తగినంత ఆయిల్ హీట్ ఎక్కింది కదా, జీలకర్ర, ఆవాలు, చిట్టుపట్టలాడుతున్నాయి కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అందులోనే ఒక రెమ్మ కరివేపాకు, పచ్చిశనగకాయలు తీసుకున్నాను, ఒలుచుకున్నాను నేను. ఇవి గింజలు హాఫ్ కప్పు ఇందులో వేస్తున్నాను. పచ్చిశనగ విత్తనాలు వేసుకోవడం వల్ల టేస్ట్గా ఉంటుంది గోరుచిక్కుడుకాయ వేసింది కదా. ఇప్పుడు మనము పచ్చిమిర్చి పేస్ట్ చేస్తున్నాను నేనైతే. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి మిక్సీకి వేసుకున్నాను, ఒక స్పూన్ వేస్తున్నాను. మనం ఇందులోనే చిటికెడు పసుపు బాగా కలుపుకున్నాము. శనగవిత్తనాలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి వేసాము కదా, మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే గోరుచిక్కుడుకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను, ఇందులో వేసేద్దాము. సరే, బాగా కలుపుకున్నాము. ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఉడకనిద్దాము గోరుచిక్కుడు. చూడండి, ఇప్పుడు గోరుచిక్కుడు కొద్దిగా ఆయిల్లో ఉడికింది కదా. ఇప్పుడు మనం ఇందులో తగినంత సాల్ట్, కొద్దిగా ధనియా పౌడరు, ఇంకా 2 టమాటాలు తీసుకున్నాను. టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, ఇందులో వేస్తున్నాను. అన్నీ కలుపుకుందాం ఇప్పుడు గోరుచిక్కుడు టమోటో. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం తప్పకుండా చేయండి. కలుపుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు మనము మూత పెట్టి ఉడికించుకుందాము టమాటా మగ్గేదాకా. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. బాగా ఉడికిపోయింది పచ్చిశనగ గోరుచిక్కుడు కర్రీ అయితే. చూడండి, బాగా టమాటో శనగిత్తనాలు గోరుచిక్కుడు బాగా ఉడికిపోయింది. మనము స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. పచ్చిశనగ గోరుచిక్కుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చిశనగ వేయడం వల్ల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీ లేక కానీ రైస్ లేక కానీ చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చిశనగ గోరుచిక్కుడు కర్రీ అయితే మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.